అమ్మమ్మలు నానమ్మలు చేసినట్టు చల్ల మిరపకాయలు మనం ఇంట్లోనే చేసుకోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం 1 కేజీ దాకా మిరపకాయల్ని తీసుకోండి. ఇలా మీడియం సైజు ఉన్న కాయల్ని తీసుకోండి. వీటిని కడిగేసుకొని తుడిచేసుకొని తడి లేకుండా చూసుకొని మధ్యలో ఘాట్లు పెట్టేసేసుకొని పక్కన తీసేసుకోండి. తర్వాత అర లీటర్ దాకా పెరుగుని తీసుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల కల్లుప్పు, అర లీటర్ దాకా వాటర్ని వేసుకొని మజ్జిగలా చేసుకొని వేరొక బకెట్లోకి మజ్జిగనంతా వేసేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసుకోండి. తర్వాత దీంట్లోనే మనం ఈ మిరపకాయలన్నీ వేసేసుకొని బాగా మునిగిపోయాక మూత పెట్టేసి ఒక రోజంతా పక్కన పెట్టేసేసుకోండి. మరుసటి రోజు ఈ మజ్జిగనంతా కూడా ఈ విధంగా చిల్లులు గిన్నెలోకి వేసుకొని వడకట్టేసేసుకొని ఈ మిరపకాయలన్నీ కూడా ఒక రోజంతా బాగా ఎండపెట్టేసేసుకోండి. సాయంత్రం అయ్యేటప్పటికి మిగిలిన మజ్జిగలోకి ఈ మిరపకాయలన్నీ మళ్ళీ వేసేసుకొని ఇంకొక రోజు ఊరనివ్వండి. అప్పుడు మజ్జిగంతా కూడా ఈ విధంగా పీల్చుకుంటాయండి. తర్వాత మూడో రోజు కూడా ఇదే విధంగా చేయండి. తర్వాత బాగా ఎండిపోయే వరకు ఈ విధంగా ఎండపెట్టేసేసుకొని వేడి వేడి నూనెలో ఫ్రై చేసుకొని తింటే అండి సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసేయండి.